హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నానండి. మరి ఆలస్యం చేయకుండా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు చిన్న లైక్ చేసేయండి. దొండకాయలు అనగానే చాలామందికి ఇష్టపడకుండా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా ఇలా దొండకాయతో పికిల్ ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్తో పాటు చాలా బాగుంటుంది. రైస్లోకి కలుపుకోవటానికైనా సరే లేదా సైడ్ డిష్గా అయినా సరే ఓసారి ప్రిపేర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా దొండకాయలు కడిగి శుభ్రపరచుకొని తేమ లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలండి పొడి క్లాత్తో. తుడుచుకున్న బెండకాయలను ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు కూడా యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ అయితే, ఖచ్చితంగా ట్రై చేయండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు కూడా యాడ్ చేసుకోవాలండి, మినపప్పు. ఇప్పుడు ఈ మనం యాడ్ చేసిన ఈ పప్పు దినుసులంతా దోరగా వేపుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకోకండి, లో ఫ్లేమ్లో చక్కగా దోరగా వేపుకున్నప్పుడే మనకి గింజ లోపల వరకు వేగుతుంది, మంచి టేస్టీగా ఉంటుందండి పిక్కిల్ అనేది. ఈ పప్పు దినుసులు మొత్తం కాస్త వేగిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి కూడా కాస్త యాడ్ చేసుకోండి. ఎండు కొబ్బరి మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నేను కొద్దిగా యాడ్ చేసుకున్నానండి. ఈ ఎండు కొబ్బరి యాడ్ చేస్తే మంచి రుచిగా ఉంటుందండి. చక్కగా ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా వేపుకోండి. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని చల్లారబెట్టుకుందామండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని మనం పికిల్లో యాడ్ చేసుకొని పికిల్ ప్రిపేర్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. రైస్లోకి కలుపుకోవటానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మసాలా పౌడర్ని తీసి పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లోకి వెల్లుల్లి యాడ్ చేసుకోండి. ఒక పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లి యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కిలో తీసుకున్నామంటే మనం దొండకాయలు మనం రెండు వందల యాభై గ్రాములు ఆయిల్ అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. మనకి వేగే కొద్దికి సరిపోతుందండి. ఆయిల్ అనేది కరెక్ట్గా ఎక్కువ కాదు, అలా అని తక్కువగాను ఉండదండి, కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి, దొండకాయ ముక్కలు. ఇప్పుడు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ చక్కగా వేపుకోవాలండి, మాడకుండా వేపుకోండి.
ఈ దొండకాయ పికిల్ అయితే మనకి నెల రోజుల వరకు నిల్వ ఉండటమే కాదండి, హడావడిగా ఉన్నప్పుడు టైం లేదు అనుకున్నప్పుడు కర్రీస్ ప్రిపేర్ చేసుకోవటం ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. మనం పికిల్ కదండి ప్రిపేర్ చేస్తున్నది, సాల్ట్ కాస్త ఎక్కువ యాడ్ చేసుకుంటేనే రైస్లోకి కలుపుకోవటానికి బాగుంటుంది. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ముక్క అనేది ఏమాత్రము మాడకూడదండి, అప్పుడే మంచి రుచి ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి తరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి తరుగు మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. కొంతమందికి పచ్చిమిర్చి పడదు కదండి, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఈ కారం అనేది నేను టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. హాఫ్ కిలో దొండకాయలకు టూ టేబుల్ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్పైసీ కాస్త ఎక్కువగా ఉంది అనుకుంటే కారపొడి కాస్త తగ్గించేసుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ నిమ్మకాయ తీసుకొని ఒక హాఫ్ భాగం వరకు రసం పిండేసుకోండి. మీకు నిమ్మరసం మరి కాస్త ఎక్కువ కావాలంటే ఒక నిమ్మకాయ వరకు యాడ్ చేసుకోవచ్చండి. నేను హాఫ్ భాగం వరకు యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలియపెట్టుకోవాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలండి. ఒక వన్ మినిట్ పాటు ఇలా కలుపుతూ మగ్గించుకొని పూర్తిగా స్టవ్ కట్టేసుకొని ఇది చల్లారిన తర్వాత స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసిన ఏ పదార్థమైనా తడి అనేది అస్సలు ఉండకూడదండి. మనకి నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు తడి లేకుండా యాడ్ చేసుకోవాలండి. చూశారు కదా, దొండకాయ పికిల్ నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you.